నామనక్షత్రం, ఆరోగ్యం, శరీరం, అదృష్టం, గుణగణాలు, దాంపత్య జీవితం, ప్రేమ,కుటుంబం,ఉద్యోగం, విద్య, లక్ష్మీప్రాప్తి, పూజలు, పరిహారాలు. మిధున రాశి నామనక్షత్రాలు కు, కం, జ, ఆరుద్ర నాలుగో పాదము, కే, కో, హ, హి, పునర్వసు 1, 2, 3 పాదములు. మిధునరాశి. మిధున రాశి యొక్క అధిపతి బుధుడు. మిధున రాశి జ్యోతిష చక్రంలో మూడో రాశి. దంపతులు మిథున రాశికి చిహ్నంగా శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. ఈ రాశి స్వభావం వాయువు తత్వం, సన్నని పాదాలు, సున్నితమైన దృష్టి కలిగి ఉంటారు. వీరు ఇతరులకు నచ్చే ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానికి అనుగుణంగా ప్రవర్తిస్తారు. మిధున రాశి వారు హాస్యప్రియులు. అలాగే తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. వారి భవిష్యత్తు ప్రణాళిక చక్కగా వేస్తారు. సమయానుకూలంగా మాట్లాడడం నేర్పరి వీరికి ఉంటుంది. వీరు బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలను చూస్తారు. వీరు గతాన్ని గురించి ఆలోచించడం మర్చిపోతే ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మిధున రాశి వారికి చక్కని శరీరకృతం, వయసు కనిపించని యవ్వన కళ కలిగి ఉంటారు. వీరికి ముసలితనం వచ్చే వరకు వయసులో చిన్నవారిగానే కనిపిస్తారు. వీరు చక్కగా అందంగా ఉంటారు. మిధున రాశి వారికి శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించిన సమయం వచ్చినప్పుడు మాత్రం తీర్చుకుంటారు. వీరు సంతానంతో మంచి అనుబంధం, తమ భావాలను వారిపైన రుద్దే ప్రయత్నం చేస్తారు, వారి పిల్లలపైన. మిధున రాశి వారు చేతిలో ఉండే ధనాన్ని వినియోగించడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. వీరు వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో శ్రద్ధ చూపిస్తారు. మిధున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వీరి హక్కులను సాధించుకోవడానికి తప్పక పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో రెండు రకాల ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి ఉంటుంది. వీరి జీవితంలో నేర్చుకునే విద్య కన్నా మధ్యలో నేర్చుకునే విద్య వారికి జీవితంలో ఉపయోగపడుతుంది. వీరు ఎక్కువగా స్నేహితుల వల్ల, బంధువుల వల్ల ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఉన్నత స్థితికి వస్తారు. మిధున రాశి వారు అనవసర విషయాల గురించి ఆలోచించి అలా ఆలోచించడం వలన మానసిక వేదన వలన నిద్ర పట్టకపోవడం సమస్యలు ఎదుర్కొంటారు. మిధున రాశి వారు ఎదుటి వారిని బట్టి స్వభావాన్ని మార్చుకుంటూ వెన్నతో పెట్టిన విద్య వీరికి ఉంటుంది. అర్థం చేసుకుంటారు. మంచి చెడులను విమర్శించడంలో వీరికి వీరే సాటి. వీరు కాలమును, సంపదను, వ్యక్తులను సమర్థవంతంగా, అర్థవంతంగా ఉపయోగించుకుంటారు. ఈ రాశి వారికి రచించుట, ప్రణాళిక ఏర్పడుట యందు చక్కటి నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడంపై విశ్వాసం ఎక్కువ వీరికి.
శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలం. ఈ దశలలో మంచి ఫలితాలు ఇస్తాయి వీరికి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళల నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాలలో మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖలను, కుట్టుపని, అల్లికలు, గృహ పరిమాణాలు నిర్మాణముల యందు చక్కటి ప్రావీణ్యం ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడం ప్రత్యేకంగా వీరికి ఇష్టం ఉంటుంది. మిధున రాశి వారికి శరీరం ఆరోగ్యం, రాశి తేజవంతంగా ఉంటారు. సౌందర్యవంతులుగాను ఉంటారు. ప్రతి విషయంలో సమయం పూర్తిగా వ్యవహరిస్తూ ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండే లక్షణంతో అందరితో కలిసిమెలిసి ఉంటారు. అలాగే మిధున రాశి వారికి ఆర్థిక స్థితి ధనవంతులుగా ఉంటారు. ధన సంపదలలోనే జీవితాన్ని గడుపుతారు. మిధున రాశి వారి వ్యాపారం గుణగణాలు. వ్యాపార వ్యవహారాలలో చక్కగా వ్యవహరిస్తారు. అభివృద్ధి సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణం రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. భవనాలు కట్టడంలో వీరు మంచి నైపుణ్యులు. మిధున రాశి వారు నిదానులుగా ఉంటారు. నిశ్శబ్దంగా వారి పని వారు చేసుకుంటారు. జీవన విధానం హుందాగాను, అందరినీ ఆకట్టుకునే అనేక విషయాలలో నిరంతరంగా అందరితో కలిసిపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. దాంపత్య జీవితం గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారికి చెందినవారు ఆనంద వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీరి భాగస్వామిని తమకు అనుగుణంగా మార్చుకోవచ్చు. వీరు వీరి భాగస్వామికి ఎక్కువగా విలువను ఇస్తారు. దగ్గర నుండి ఏదైనా సాధించుకోవడంలో తేలికగా పనిచేస్తారు. విద్య. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. జీవితం గమనంలో సైతం ఉన్నత అంశాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఉన్నత విద్యాభ్యాసం, విదేశాలకు వెళ్లేందుకు కొన్నిసార్లు సఫలం అవుతాయి. అయినా వీరికి విద్యపై ఎనలేని నమ్మకం, మమకారం ఉంటుంది. బలహీనతలు. మిధున రాశి వారు నిలకడగాలేని మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా మోసగాళ్ళనే నమ్ముతారు. ఈ మనస్తత్వం వల్ల రెండు ప్రత్యేకమైన ఫలితాలు వీరికి దక్కకుండా పోతాయి. ఆరోగ్యం. మిధున రాశి వారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. వ్యాయామం చేయకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తేలికగా వస్తాయి. జ్వరం, దగ్గు పెద్ద పెద్ద సమస్యలుగా మారుతాయి. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉండదు. కనుక వీరు ఆరోగ్యాన్ని గమనించండి. ఆదాయం, అదృష్టం. మిధున రాశి వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఎంచుకుంటారు. ఉద్యోగాలు చేస్తారు. ముఖ్యంగా వీరు మీడియాలో అగ్రస్థానంలో ఉంటారు. వీళ్ళు మనసు పట్టి సంపాదిస్తే బాగా సంపాదించి ఆదాయాన్ని పెంచుకుంటారు. ప్రేమ సంబంధం. మిథున రాశికి చెందిన వారు జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకొని ఉంటుంది. వీరు ఎవరి పట్లనైనా ప్రేమను పంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాను ప్రేమించిన వారు ఏవైనా సమస్యలు ఎదుర్కొంటే వారు దానిని తమ కష్టంగా భావించి సమస్యలు తీరుస్తారు వారికి. వీరి దైవారాధన విష్ణువు, షణ్ముఖ, మారుతి ఆరాధన చేయడం వీరికి అమిత బలం ఇస్తుంది. శివునికి అభిషేకాలు చేయడం, శనివారం రోజు లలిత సహస్రనామం పారాయణం చేయడం. మిధున రాశి వారు దానాలు చేయాలి. పులిహోర చేసి బీదలకు పంచి పెట్టాలి. దుర్గాదేవి ఆరాధన విశేష ఫలితాలను ఇస్తుంది వీరికి. మిధున రాశి వారి ఆరోగ్యం, శరీరం, సంపద, గుణగణాలు, అదృష్టం, లక్ష్మీ ప్రాప్తి గురించి తెలుసుకున్నాము కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ జై శ్రీరామ్.